మనసు లగ్నం చేసుకొని చెప్పే వాక్యాలని గనక మనం చక్కగా గనక మనస్ఫూర్తిగా చెప్పుకున్నట్లయితే అవి సంస్కృత పదాలు కాబట్టి వాటి భావము, వాటి అర్థము, వాటి వలన వచ్చేటువంటి ఫలితం ఏంటనేది భగవంతుడు అనుగ్రహించే విధంగా ఆయన అనుగ్రహిస్తాడు. అది చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా శ్రద్ధగా చెప్పండి. మమ చెప్పాలి కొంచెం పెద్దగా.
మమ
మమ అనేక జన్మసు ఇహ జన్మని చ
మమ అనేక జన్మసు ఇహ వార్ధకేషు కాశీ ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దుర్గ క్షయార్థం దశ పూర్వేష దశ అపయేష మత్ వంశానాం మాతృ వంశానాం సర్వేషాం పితౄణాం పుణ్యపాత లోహితమ
రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దురిత క్షయార్థం దశ పూర్వేషాం దశ అపరేషాం మత్ వంశ్యానాం మాతృ వంశ్యానాం సర్వేషాం పితౄణాం కుంభీపాక లోహితమ దామాతప సంఘాత
వామాతప సన్యాద కాల సూత్రాది విదిదేభ్యో మహా ఘోరేభ్యో ఏకాది ముక్తిర్యః.
కాల సూత్రాది వివిధేభ్యో మహా ఘోరేభ్యో నరకాది ఉత్తీర్యః. అందరూ చెప్పాల్సిందే, భగవంతుడు ప్రతి ఒక్కరూ కూడా చెప్పవలసిందేనండి. చెప్పకపోవడం చెప్తే ఎంత ఫలితం వస్తుందో, చెప్పకుండా ఉండటం వల్ల కూడా అంతే ఫలితం వస్తుంది. చెప్పకపోగా చెప్పే వాళ్ళకి, అందించే వాళ్ళకి కానీ, చెబుతూ ఉన్నప్పుడు మనకెందుకులే అనుకునేటువంటి వాళ్ళకి కూడా దానికి ఉండే స్కీమ్స్ దానికి ఉంటాయి. భగవంతుడు వాళ్ళకి ఇచ్చే ఫలితాన్ని వాళ్ళకి ఇస్తాడు. కావున ప్రతి ఒక్కరూ కూడా స్వామి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన సంబంధించినటువంటి విధి విధానాలతో ఏది జరుగుతున్నా కూడా మనం దాంట్లో మనస్ఫూర్తిగా పాల్గొనాలి. చేయలేని పరిస్థితి వచ్చింది, నిజంగానే మనం మాట్లాడలేమా, మనం పలకలేమా, నిజంగానే మన చేతులు నమస్కారం చేయడానికి రావట్లేదా, మన మనస్సు దానికి అంగీకారంగా లేదా అంటారా, దాన్ని ఫలితం దానికి అలాగే ఉంటుంది. కావున అన్నీ ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలగాలి అన్నది మనకి పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట అన్నమాట. కనుక ఇటువంటి సంకల్పంలో మమ అనేక జన్మసు, అనేక జన్మల నుంచి కూడా మనం చేసినటువంటిది అని ఎందుకు అనుకున్నాము? మానవ జన్మ అనేది భగవంతుడు మనకి ఇచ్చేటువంటి చివరి అవకాశం.
దీనికి ముందు మనం ఎన్నో జన్మలు ఎత్తుంటాం. అది చెట్టుగా కావచ్చు, పక్షిగా కావచ్చు, పుట్టగా కావచ్చు, కొండగా కావచ్చు, చెప్పలేం. ఇవన్నీ జన్మలు ఎత్తిన తర్వాత భగవంతుడు చివరగా మానవ జన్మ ఇస్తాడు. అన్ని జన్మల యందు కూడా మానవ జన్మ చాలా దుర్లభమైనటువంటిది, విశేషమైనటువంటిది. ఎందుకని? మన సృష్టిలో ఎన్నో రకాల జీవరాశులు ఉన్నాయి. అచర, చరము అంటే కదిలేవి, అచరము అంటే కదలనివి. ప్రతి దాంట్లోనూ కూడా జీవం అనేది ఉంటుందండి. అది భగవంతుడి యొక్క గొప్పతనం. మన కొండలు చూసుకోండి, కొండల్లో నుంచి కూడా నీరు కారుతూ ఉంటుంది. ఆ కొండలకి కూడా, రాయికి కూడా జీవం ఉంటుంది. అందులో పురుష శిల అనే ఉంటుంది, స్త్రీ శిల అనే ఉంటుంది, నపుంసక శిల అని కూడా ఉంటుంది. కొండలు శిల్పశాస్త్రంలో ఉంటాయి అవన్నీ. అంటే స్వామివారి విగ్రహాలు చెక్కాలి అంటే కనుక పురుష శిలనే సేకరించాలి. ఏ కొండరాయి పడితే ఆ కొండరాయితో చేయడం కుదరదు. అమ్మవారి విగ్రహం చేయాలి అంటే స్త్రీ శిలతోనే చేయాలి. నపుంసక శిల అనేది దేనికి పనికిరాదనమాట. కనుక భగవంతుడు ప్రతి దానికి కూడా జీవం అనేది ఇచ్చాడు. అవి వాడు చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మలను బట్టి వాడి స్థానం అనేది ఉంటుందండి ఎప్పుడు కూడా. అలాగే మనం కూడా ఎన్నో చేసుకుంటే మరి ఈ జన్మ మనకి ఇచ్చాడు భగవంతుడు. ఎందుకని? తరించటానికి, మోక్షం పొందటానికి, నీవు మళ్ళీ ఈ భూమి మీదకి రాకుండగా ఉండటం కోసంగా, భగవంతుని సాన్నిధ్యం చేరుకోవటం కోసంగా నీకు ఇచ్చేటువంటి ఆఖరి అవకాశం అయ్యా అని చెప్పేసి భగవంతుడు చెప్పి మనల్ని భూమి మీద పడేస్తాడండి ఆయన. అందుకనే ఏ జీవికి లేనటువంటి జ్ఞానము మానవుడికి మాత్రమే ఉన్నది. విచక్షణ, విజ్ఞానం, ఏది మంచి ఏది చెడు తెలుసుకోగలిగేటువంటి విధి మనిషికి మాత్రమే ఇచ్చాడు భగవంతుడు. దాని ద్వారా ధర్మ, అర్థ, కామ్య, మోక్షాలు. ధర్మాన్ని ఆచరిస్తూ కామ్యం అనగా కోరికలు ఏవైనా ఉన్నట్లయితే కనుక, కోరికలు అంటే కేవలం ఆ రకమైన కోరికలనే కాకుండా అన్ని రకాల కామ్యాలను కూడా నెరవేర్చుకుంటూ అర్థము, ధర్మ, అర్థము. అర్థము అంటే డబ్బు అన్నమాట. ధర్మబద్ధంగా మనం సంపాదించిన డబ్బుతో మనం కావాల్సినటువంటి కామ్యాలని కూడా నెరవేర్చుకుంటూ చివరికి మోక్షం పొందడమే ధర్మ, అర్థ, కామ్య, మోక్షాలు అన్నమాట. ఈ నాలుగు ఈ నాలుగును మించి ఇంక ఏదీ లేదండి. అది ఏ మతంలోకి వెళ్ళనండి, ఏ ధర్మంలోకి వెళ్ళనండి, ఎవరైనా కూడా ఈ నాలుగులోనే ఉంటారు, ఈ నాలుగులోనే పొందగలగాలి.
కనుక అటువంటిది మానవుడికి మాత్రమే ఇచ్చాడు భగవంతుడు. నీవు మాత్రమే తెలుసుకోగలిగిన వాడివి కాబట్టి తెలుసుకొని తరించవయ్యా అన్నాడు. అందుకే అనేక జన్మసు ఇహ జన్మనిచ, ఏక క్షణ పర్యంతం మీరు ఈ క్షణం వరకు కూడా బాల్య, యౌవనము, కౌమారము, వార్ధక్యము. మానవుడికి నాలుగు దశలు ఇచ్చాడండి పరమాత్మ. బాల్యము చిన్న వయసు, యవ్వనము కుమార వయసు, మధ్యస్థ వయసు, వార్ధక్యము. ఈ నాలుగు దశల్లోనూ కూడా బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యేషు రహస్య ప్రకాశేచ, రహస్యంగా గాని బహిర్గతంగా గాని, ఆవృత్త అనావృత్త, తెలిసి గాని తెలియక గాని, మహాపాపగానాం మనం గనక ఏదైనా తప్పులు గాని పాపాలు గాని చేసి ఉన్నట్లయితే అవన్నీ కూడా దశపూర్వేషాం, కేవలం ఈ కన్యను దానం చేయటం వలన చెబుతున్నారు ఆయన. ఇవన్నీ కూడా ఋషి చెప్పినటువంటి మాటలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా దాటుకుంటూ వచ్చి మనం ఏమి చేసినా కూడా వాటన్నింటిని తప్పిస్తాడు పరమాత్మ. తప్పించి ఏం చేస్తాడు? మత్వంశాన, ఎవరైతే కన్యాదానం చేస్తున్నారో వారి వంశము, మాతృవంశాన వారి తల్లి గారి వంశము, సర్వేషాం పితృణాం తండ్రి గారి వంశము, దశ పూర్వేషాం దశ అపరేషాం పది తరాల ముందు పది తరాల తర్వాత వారు, నీతో కలుపుకొని మొత్తం ఎన్ని తరాలైనండి? ఇరవై ఒక్క తరాలు.
ఏ కిరణ్, వైర్లు పట్టుకుని
కనుక ఈ ఇరవై ఒక్క తరాలు మనకు ముందు మన తాత ముత్తాతల తాతలు ఎవరైనా కావచ్చు, దశాపరేష నీ తర్వాత నీ పిల్లలు, మనవడు, ముని మనవడు, వీళ్ళ వంశాలు ఎవరైనా తర్వాత పది తరాలు, వీళ్ళల్లో ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా తెలిసి తెలియక ఏది చేసిన నువ్వుల కన్యాదానం చేయటం వలన వాళ్ళకి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పడం జరిగిందండి.
ఆ వైర్లు పట్టుకొని లాగుతుంది, వైర్లు పట్టుకొని లాగుతుంది.
కేవలం ఒక్కటి కన్యాదానం చేయటం వలన ఇరవై ఒక్క తరాలు తరిస్తాయట. మనం తరించడమే కాకుండా ఆడపిల్ల ఇటు పుట్టింటి వాళ్ళని తరింపజేస్తుంది, మొగుడింటికి వచ్చిన వాళ్ళని తరింపజేస్తుంది. కన్యాదానం చేసే టైంలో.